ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
జనరల్గా జేబులు దేనికుంటాయి? ప్యాంట్లకు, షర్ట్లకుంటాయి. ఇంకా కొంత ధనికులైతే కోట్లకు జేబులు కుట్టించుకుంటారు. అది కూడా ఒకటో రెండో ఉంటాయి. కాకపోతే ప్యాంటుకైతే హైయెస్ట్ నాలుగు కంటే ఎక్కువ కుట్టించుకోరు. కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయే వ్యక్తి ఓ బనియానికి జేబులు కుట్టించాడు. అది కూడా ఒకటి కాదు, పది కాదు, ఇరవై కాదు, ఏకంగా యాభై నాలుగు జేబులు కుట్టించాడు. అదేంటి బనియన్కు జేబులేంటి, అది కూడా యాభై నాలుగేంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చూడాల్సిందే అండి. ఒక బక్కపల్చని వ్యక్తి ఆదిలాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అనుమానాస్పదంగా సంచరించడం గుర్తించిన పోలీసులు అతడి గురించి ఆరా తీశారు. పోలీసులను చూసి భయపడిన అతడు మొదట్లో పొంతనలేని సమాధానం చెప్పటంతో పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే విస్తుపోయే విషయాలు బయటకొచ్చాయి. మహారాష్ట్రలో తక్కువ ధరకు లభించే దేశీదారు మద్యం చిన్న చిన్న బాటిల్స్ లో నింపుకుని Telangana లో ఎక్కువ ధరకు విక్రయించే దందా బయటకొచ్చింది. నలభై ఎనిమిది సారాయి బాటిళ్లు స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అతడిపై కేసు నమోదు చేశారు. అయితే ఈ బనియన్లో సారాయి సీసాలు చూసిన నెటిజన్లు నెట్టింట కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. కాకా నువ్వు కేకా అని ఒకరు పెడితే, నేను ఏడా చూడలేదయ్యా ఇది అని ఇప్పటి వరకు ఎన్ని సీసాలు తెచ్చాడో అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.